బట్టలు వద్దు వద్దు అన్నీ అక్కడే కొనుక్కుందాం అన్నాను. ఒక్క షార్ట్ ఎంత తెలుసా ఇక్కడ? మెన్స్ వేర్లో ఒక్క షార్ట్ $35.
ఏంటిది అది షార్ట్?
ఉట్టి షార్టే $35.
అక్కడ గంగముఖంలో ఒక విచిత్రమైన మార్పుని నేను చూశాను.
లేదు.
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు. She was in a psychic vibration.
Hi, hello, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. So మేమైతే అమెరికాలో దిగామండి. మీకు ఆల్రెడీ తెలుసు, మీరు ఇంకా వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. మేము నిన్న ఎక్కి దిగేసినాం. మేము దిగింది newyorkలో. సో మేము newyork JFKలో దిగినాం. అక్కడి నుంచి newjersey వెళ్ళాలి. సో యాక్చువల్గా మా వీసా ఏంటి, ఇమిగ్రేషన్ ప్రాసెస్ అవన్నీ నేను కమింగ్ వీడియోస్లో చెప్తా. బట్ మేము వచ్చింది మాత్రం మా హస్బెండ్ త్రూ అండి. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు మమ్మల్ని పంపించారు అన్నట్టు. మేము వచ్చింది L1 visa. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఫ్యూచర్ వీడియోస్లో చెప్తా. ఇప్పుడు మేము newjerseyకి క్యాబ్లో వెళ్తున్నాం. అక్కడ ఆఫీస్ వాళ్ళే hotel అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు మాకు. సో అక్కడ ఉండి తన ఆఫీస్ పనులు పికప్ చేసుకోవడం, ల్యాప్టాప్ పికప్ చేసుకోవడం, కొన్ని పనులు అవన్నీ చేసుకొని అక్కడి నుంచి మేము టెక్సస్ మూవ్ అవుతాం. సో అన్ని డీటెయిల్స్ నేను మీకు ఫ్యూచర్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో నవ్వైతే we're going to New Jersey hotel. అయితే ఇక్కడ క్యాబ్ డ్రైవర్ అయితే చాలా ఫన్నీగా ఉన్నాడు. సో ఇక్కడ నుంచి మనకి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అయితే కనిపిస్తుంది అని చెప్తున్నాడు.
If you look back this way, maybe you see the statues somewhere over there.
Oh yeah.
Back this way. You can see over there. You see over there? The Statue of Liberty is over there, all the way up.
Statue of Liberty. Okay. Oh yeah.
You see it?
Yeah, I do.
నాకైతే కనిపించలేదు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ, మరి వాళ్ళకి కనిపించిందో ఏమో నాకు తెలియదు. యాక్చువల్గా ఈయన డోర్స్ పెట్టేసి ఉన్నాడు. అంటే ఈయన హీటర్ వేసుకొని కూడా ఉన్నాడు ఈ డ్రైవర్. మాకేమో ఫుల్ చలి దిగంగానే ఈయన అందుకని చలి వల్ల లోపల హీటర్ వేసుకొని కూర్చున్నాడేమో. మంచిగా మేము వరంగల్ నుంచి ఫుల్ ఎండలల్లా ఇక్కడ దిగేసరికి ఈ వాతావరణం మాకు చల్లగా భలే అనిపించింది. చాలా చలిగా ఉంది. ఒక 45 మినిట్స్ తర్వాత newjersey hotel అయితే దిగిపోయినాం. సో ఇదే మేము ఉంటున్న hotel, day 1 in New Jersey.
Welcome inside.
So దిగంగానే ఇట్లా టీవీలో మా ఆయన పేరు కూడా పడింది, welcome Rajan Nagendra అని. సో ఇది మేము ఉంటున్న hotel. సో ఎన్ని రోజులు ఉంటామో ఇక్కడ పని అయ్యేంత వరకు ఉండి మళ్ళీ ఇక్కడ నుంచి మేము టెక్సస్ వెళ్ళిపోతాం. సో ఇది hotel. దీంట్లో మనం వంటలు కూడా చేసుకోవచ్చు. ఇదే ఏసీ, అదే హీటర్ అన్నట్టు. ఇలా ఒక సోఫా సెట్, ఇదంతా మా బ్యాగేజ్. ఇప్పుడు మేము 9 బ్యాగులు తీసుకొచ్చినాం. ఆ గ్రీన్ కలర్ థ్రెడ్ అనేది మా మమ్మీ ఐడియా, అట్లా కట్టుకోవాలి అని చెప్పింది. మస్తు టైర్డ్ అయిపోయినాం. అండ్ it side అంతా కిచెన్. సో కాఫీ మేకర్ ఉంది, కాఫీకి సంబంధించిన షుగర్, మిల్క్ ప్యాకెట్స్ అవన్నీ ఇచ్చిండ్రు. ఇది ఇండక్షన్ స్టవ్ అండ్ ఫ్రిడ్జ్. దీంట్లో వాషింగ్ మిషన్ కింద ఉంది.
యూజ్ చేసుకోవాలంటే వాషర్ డ్రయర్ కింద యూజ్ చేసుకోవచ్చు. సో ఇదంతా సెటప్, ఒక కంప్యూటర్ టేబుల్ ఇచ్చిండ్రు అండ్ ఇంకా బెడ్ అవన్నీ. సో మేమైతే చాలా టైర్డ్ అయిపోయినాం. నేనైతే మంచిగా పడుకొని ఫ్రెష్గా లేసి మళ్ళీ మీతో మాట్లాడతా. So until then bye. Hi, hello, నమస్తే, వనకం, ఆదాబ్. అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? నేను శ్రావణి, మీకు తెలుసు. అండ్ చాలా రోజుల నుంచి అయితే నేను వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే లైఫ్లో చాలా థింగ్స్ జరుగుతున్నాయి. కొత్తగా చాలా అప్డేట్స్ మీతో షేర్ చేసుకోవాలి. అండ్ 3-4 మంత్స్ నుంచి లైఫ్లో కొన్ని మలుపులు తిరిగిపోయినాయి. అవేంటి అనేది నేను మీకు కొన్ని కొన్ని చెప్తూ ఉంటా. సో గుడ్ మార్నింగ్. నేనైతే ఎర్లీ మార్నింగ్ 6 అవుతుంది. నేను USA move అయినా. ఇది నాకు ఒక పెద్ద కల, యుఎస్ మూవ్ అవ్వడం అనేది. నా చిన్నప్పటి నుంచి, అంటే మేబీ నన్ను అట్లా ఇన్ఫ్లుయెన్స్ చేశారేమో USA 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 అని. ఎందుకంటే చదువుకున్నంత వరకు ఓకే, ఇక చదువుతున్న టైంలో మా అన్నలు మా అక్కలు అందరు USA move అయిపోయినారు. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతే కొంతమంది చదువుకోవడానికి వెళ్ళిపోయినారు. ఇన్ఫ్యాక్ట్ మా అమ్మ వాళ్ళు కూడా, మా అమ్మ నాన్న కూడా యూఎస్లో 3 years ఉన్నారు. వాళ్ళు బిజినెస్ వీసా B1 visa మీద వచ్చి ఇక్కడ కొంచెం సంపాదించుకొని వచ్చింది అన్నట్టు. సో మా పేరెంట్స్ అయినా మా అక్కలైనా అన్నలైనా నాకు బాగా ఫీడ్ చేశారు అన్నట్టు. అంటే యుఎస్ బాగుంటుంది, యుఎస్ యుఎస్ యుఎస్. సో నాకు డ్రీమ్ యుఎస్లోకి అడుగు పెట్టాలి అని. నిన్న ఈవినింగ్ మేము దిగిపోయినాం. సో ఎందుకు ఇన్ని రోజులు వీడియోస్ చేయలేదు అంటే చాలా అప్డేట్స్ జరుగుతూ ఉన్నాయి లైఫ్లో. అదేంటి అనేది నేను మీకు మెల్లమెల్లగా షేర్ చేసుకుంటా. సో ఈ రోజైతే యుఎస్లో ఉన్న నా కల అయితే నెరవేరింది. అండ్ కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం. అండ్ అంటే చదువుతోని రాకుండా జాబ్ త్రూ రావాలి అని అనుకునేసరికి మాకు కొంచెం లేట్ అయింది. లేకపోతే చదువుకుని వద్దాము అని అనుకున్నప్పుడు పెళ్ళైపోయింది, జాబులు చేస్తూ ఉన్నాం. ఆ టైంలో మళ్ళీ చదువుకోవడం ఏంటి, ఫస్ట్ నుంచి వద్దు, వెళ్తే జాబ్ నుంచే పంపిస్తే వెళ్దాము అనే థాట్లో మేము ఉండే అన్నట్టు. సో ఫైనల్లీ కంపెనీయే పంపింది, కాకపోతే నా కంపెనీ కాదు. నేను జాబ్ మానేశాను కొన్ని మంత్స్ ముందు. ఎందుకు అనేది నేను మీకు మెల్లిమెల్లిగా నా లైఫ్లో ఏం అప్డేట్స్ జరిగినాయి అనేది మీకు అందరికీ చెప్తా, షేర్ చేసుకుంటా. సో మా ఆఫీస్ మా ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు పంపారన్నట్టు. సో అలా L1 visa మీద అయితే వచ్చేసినాం. తనది L1, నేను L2 dependent, నేను అండ్ అయాన్ష్ ఫ్యామిలీ అందరం, ఫ్యామిలీ అంతా యూఎస్కి షిఫ్ట్ అయిపోయినాం. ఈ రోజు అయితే మేము newjersey లో ఉన్నాం. newjersey ఒక హోటల్లో ఉన్నాం. ఈ hotel మీకు చూపిస్తా, చలో పదండి. ఇప్పుడే మార్నింగ్ లేచి జస్ట్ ఒక కాఫీ తాగి మా ఆయన ఉన్ను అయాన్ష్ కిందకి వెళ్ళిపోయినరు. నేను కొంచెం రెడీ అయ్యి నేను వెళ్తున్నా. ఇప్పుడు మీకు ఈ hotel అంబియన్స్ ఎలా ఉందనేది చూపిస్తా. Let's go.
Dial 911 for emergency అంట. సో ఇదే dining place. This is a dining place. ఇది పూల్ అనుకుంటా. అయితే మా వాళ్ళు ఇక్కడే ఉంటారు. వచ్చినాక రైట్ తీసుకోమన్నారు. సో వచ్చేస్తున్నాం. So this is the pool. నేను మీకు మళ్ళీ hometour చూపిస్తా. పూల్ ఫిట్నెస్ సెంటర్ అంట. ఇక్కడ కార్డ్ పెడితేనే వస్తుందా?
అన్నిటికీ కార్డ్స్, టైమింగ్స్ ఆల్సో. ఇప్పుడు నువ్వు కార్డు ఉన్నా ఎంత ఉన్నా కూడా టైం లేకపోతే కాదు అది.
ఓకే.
మెయింటెనెన్స్
సో మీరు ఆల్రెడీ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసేసిండ్రా?
చేయాలి. ఈ జీన్స్ చేయలేను కానీ ఆయన అయితే స్టార్ట్ చేస్తాను.
అరే నీకెందుకురా బక్కగున్నావు? ఫిట్నెస్ అంతేనా?
Yeah, I completed the hot cocoa. Now I am trying. I want to try every single thing here except for the dumbbells.
బయట చూడండి వెదర్ ఎంత బాగుందో. రాత్రంతా ఇక్కడ వర్షం పడ్డది. బయట మొత్తం గ్రీనరీ. ఎస్ బయట. సో ఇది gym ఏరియా. అయ్యా తీయలేదా? See look at this. బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉండే కదా అయాన్ష్, ఇక్కడ దీంట్లో చేస్తుండే, నేను ఇక్కడ నుంచి బయటికి వచ్చేసిన. సో ఇది ప్లేస్. వావ్, మస్తు చల్లగా ఉంది. రాత్రంతా వర్షం పడ్డది ఇక్కడ. ఎంత బాగుందో. ఇక అక్కడ మా ఆయన ఉన్న అయాన్ష్ ఉన్న అక్కడ ట్రెడ్మిల్ చేస్తున్నారు. మేము వరంగల్ నుంచి వచ్చినాం. వరంగల్లో ఎండాకాలం ఫుల్ ఎండలల్లా ఇక్కడ పడ్డాం. ఇక్కడేమో ఫుల్ చల్లగా ఉన్నది. మొత్తం ఎటు చూసినా చెట్లు, గ్రీనరీ. మంచి పొద్దున ఇప్పుడు టైం మాకు ఇక్కడ 7 అవుతుంది. రైట్, 7:15, 7:20 అవుతుంది. మాకు నైట్ మేము తొందరగా ఫ్లైట్ దిగి ఇక్కడికి వచ్చేసరికి నిన్న ఆఫ్టర్నూన్ వచ్చినాం. సో నిద్ర లేదు కాబట్టి మస్తు సేపు పడుకున్నాం. మధ్యరాత్రి లేచినాం. మధ్యరాత్రి లేచేసరికి ఇక నిద్ర రాలేదు. అందుకే ఇదంతా ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చినాం. అండ్ ఇదంతా hotel అండి. ఇది నేను వెనక సైడ్ నుంచి వచ్చిన. సో ఇక్కడ నుంచి అటు లాస్ట్ వరకు మొత్తం హోటలే. అటు ముందు ఎంట్రన్స్ ముందంతా పార్కింగ్ ఉంటుంది, అటు రైట్ సైడ్ అంతా. సో దీని ఎదురుగానే ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లాగైతే ఒకటి ఉంది. సో చాలా చిన్నగా ఉంది, కిందికి ఉంది. మరి నీళ్ళు వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు కానీ కిందికి ఉన్నది. అండ్ ఇదంతా back yard. So back yard కూడా మొత్తం సిట్టింగ్ సిస్టమ్ పెట్టిండ్రు. ఎందుకంటే ఇక్కడ ఒకటి గ్రిల్ పెట్టిండ్రు. మనం ఏమైనా బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ గ్రిల్ చేసుకొని మంచిగా అక్కడ సిట్టింగ్ ఏరియాలో కూర్చొని తినొచ్చు. సో ఇదంతా టేబుల్స్, బ్యాక్ యార్డ్. నిన్న వర్షం పడేసరికి ఇదంతా తడిచిపోయింది. సో ఆయన కూడా ఏదో ఎక్స్ప్లోర్ చేస్తాడు, అక్కడ ఏమైనా గ్రిల్ చేసుకోవచ్చా అని. అసలే వాడు నాన్ వెజ్ పిచ్చోడు అన్నట్టు. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. Breakfast ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టున్నది, పోదాం పదండి.
సో ఆల్రెడీ హోటల్లో breakfast ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా, మార్నింగ్ 7 నుంచి 10 వరకు, మండే నుంచి ఫ్రైడే. సో సాటర్డే సండేస్ అయితే కొంచెం లేట్గా పెడతారు అన్నట్టు. సో ఆల్రెడీ breakfast స్టార్ట్ అయిపోయింది, మరి ఏం పెడతారో చూద్దాం పదండి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ రిసెప్షన్ అన్నట్టు. ఇక్కడ పెట్టిన ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్రీ, మనం కావాలంటే వెళ్ళి తీసుకొని తినొచ్చు బయటికి వెళ్ళి లోపలికి వస్తుంటే. బట్ వెనకాల ఉన్నాయి మాత్రం కొనుక్కోవాలి. అండ్ ఇటు పక్కనేమో కాఫీ అండ్ టీ. సో మనం ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వచ్చి తీసుకొని తాగొచ్చు. ఇది ఫ్రీయే, 24/7 ఇది ఎప్పుడు ఫిల్ చేస్తూనే ఉంటారు. సో ఇటంతా టోస్ట్ చేసుకోవచ్చు, ఫ్రూట్స్, జామ్, పీనట్ బటర్ ఇవన్నీ పెట్టిండ్రు. So scrambled egg, potatoes and ఇటు సైడ్ వచ్చేస్తే wafers and also pork patty. Ayansh అయితే మంచిగా scrambled egg, waffles, pork patty, juice, fruits ఇవన్నీ తెచ్చుకున్నారు. నేనైతే just scrambled egg, bread and అదేదో వాఫిల్ అండ్ జ్యూస్ తెచ్చుకున్నా. అదే ఇండియా hotel ఉంటేనా ఇడ్లీ, దోశ, ఊతప్పం ఎన్ని టిఫిన్స్ ఉంటాయో. సౌత్ ఇండియన్ breakfast యమ్ అసలు. మంచిగా 2 చట్నీలు, సాంబారు ఎంత బాగుంటుంది. సో టకటక రూమ్లోకి వచ్చేసి తిని మధ్యాహ్నం లంచ్కి అయితే ఏదన్నా సరుకులు తెచ్చుకోవాలి కదా అని ఎదురుంగే target ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మేము ఫుడ్ కొనుక్కొని తీసుకొద్దామని అనుకుంటున్నాం, ఇక్కడే కిచెన్లో కుక్ చేసుకుందామని. సో పదండి.
Where are you going right now?
We are going to Target.
Target.
About
It's kind of a mall. మనకి ఇండియాలో ఉన్న డిమార్ట్ లాగా అట్లాంటిది అన్నట్టు. ఇక్కడ అన్నీ దొరుకుతాయంట. మేము ఇప్పుడు ఎదురుంగో అక్కడే ఉంటున్నాం, homewoodsuites.
Alrighty. And that's the target. Right?
So లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. చాలా పెద్దగా ఉంది. ఇది ఒక్కటే ఫ్లోర్ కానీ చాలా పెద్దగా ఉంది, ప్రతి ఒక్కటి దొరికేటట్టు ఉన్నాయి. సో నేనైతే ఫస్ట్ నా కళ్ళు బట్టల మీదకే పోయినాయి. సో ఇదేంటో స్విమ్ వేర్ ఉంది. ఉట్టిగా అసలు బట్టలది ఎంత రేట్ ఉంటుంది యూఎస్లో ఐడియా కోసమని నేను జస్ట్ ఈ సింగిల్ పీస్ వెతుకుదామని పోయినా. సో దీని రేట్ చూస్తే ఓన్లీ వన్ పీస్ ఇది $28 ఉంది. అంటే దగ్గర దగ్గర మన ఇండియా రేట్ ప్రకారం 2400 చేంజ్. వామ్మో, దాని బదులు ఇండియాలో కొనుక్కోవడమే బెటర్. బట్ మా ఆయన ఏం నా మాట వినలే. సో ఆయాంష్ ఏమో ఇక్కడ స్టేషనరీ వెతుకుతున్నాడు. అసలే మావాడు సరస్వతి పుత్రుడు అన్నట్టు బాగా చదువుకుంటాడు. సో రాగానే అసలు ఈ బుక్స్ ఎట్లుంటాయి అండ్ పెన్స్ ఎంత రేట్లో ఉంటాయి అని అయితే అన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాడు.
And
expect more, pay less అంట.
so
అగో బబుల్ కవర్స్ చూడరా, మన ఇంట్లో ఉన్న bubble covers.
Yeah. These are some really big clocks.
బాగుంది. మన దగ్గర ఐకియా లాగుంది. అవును, ఐకియా ఉన్నదా ఇక్కడ? యుఎస్లో ఐకియా ఉంటుందేమో.
వావ్! ఎంత బాగున్నాయి. ఇక్కడ సొంత ఇల్లు ఉన్నాను.
Price
ఎంత?
$8.
$10. 8ఆ? ఇవి మనం ఒక గేమ్లా ఆడేది చూసినావా?
Pottery.
Pottery గేమ్లా, ఇంకా దానికి పెయింట్లు కూడా వేసేది.
మన pottery game.
Oh yeah.
Who's this Google?
His name is Snorlax. He likes to sleep. He's in Pokemon.
Let him sleep on that <laughs> table. We'll buy once we go to Texas.
Sleeping. But you have to buy me one Snorlax.
Once we go to Texas.
How old are you?
I'm 11 years old, but I like these plushies because I like Pokemon and I love Snorlax.
Let him sleep there. Go. Divan అనేది ఇండియన్నే కాదు, ఇక్కడ అందరూ వేసుకుంటారు దివాన్.
Office.
ఇవన్నీ ఇక బోళ్ళు బొచ్చలు అన్నట్టు.
But we just have.
అవును, మనం హ్యాండ్ బ్లెండర్ తెచ్చుకున్నాం కదా ఫిలిప్స్.
తెచ్చినామా?
నాకు అదే అదే తెచ్చి అంటే దాని బ్లేడ్ అయితే నేను చూసిన, అదే ఎక్కడ?
తెచ్చినాం తెచ్చినాం. వాఫుల్ మేకర్, వాఫుల్ మేకర్
నీ come on, welcome welcome to the club, $1 club.
వచ్చేసినాయా?
ఇంకేంది $1 తీసుకో.
ఓ నైస్. నిజమేనా $1 ఇది?
ఏంది
ఓకే, ఇదొకటి తీసుకో.
ఇక ఇప్పుడు దోశలు తీయడానికి తీయొస్తుందమ్మా, దోశలు దాంతోనే తీయాలి, నీ పెనం కూడా పాడు కాకుండా ఉంటుంది.
దీంతో దోశ తీయొస్తుందా? ఏ నిజమేనా ఇది $1?
Ah.
Yes, these are 3 each one.
ఆయన తీసుకున్నాను ఒకటి,
ఇది ఒకటి తీసుకో, నీకు గరిట ఇగో నీకు ఇంకా చిన్నది కూడా $1.
Dude, can opener.
కానీ ఇది అది
బట్ అది రాదు, దోశ రాదు అది.
Dude,
ఇది ఏంటిది అది
వుడెన్ది చూడు, అగ్గో Wooden ఇక్కడ ఉన్నాయి.
can opener. We are going to buy a can. Oh,
వుడెన్ది ఎక్కువ ఉంటుంది బాబు. అగ్గో చెప్పలే, వుడెన్ది $5.
హెవీ
సి $5, ఇది $10. మన ఇంట్లో ఉండే ఇట్లాంటిది $5.
ఇది ఒక్కటేనా?
వుడెన్దా? Why do need wooden when you can have these? ఇగో చూడు. Oh my god, these are $8 each spatula.
మరి ఇదెందుకు 1, అది ఎందుకు 8?
అది నైలాన్ హెడ్సెట్.
అక్కడ అవే మంచిగా ఉన్నాయి ఇట్రా.
ఇవి వీళ్ళ ఓన్లీ.
ఇవన్నీ కాఫీ మెషిన్లు. కాఫీ లవర్స్కి అయితే దీంట్లో రకరకాల మెషిన్లు ఉన్నాయి, ఒక 100 రకాల మెషిన్లు. సో మేము కాఫీ పర్సన్ కాదు, మేము ఓన్లీ టీ తాగుతాం. ముఖ్యంగా అల్లం చాయ్ అంటే ఇంకా మంచిది. సో కానీ మేము కాఫీ ఎక్కువ తాగం కాబట్టి సో ఈ బ్లాక్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం.
iPhone 14 and iPhone 15.
iPad
Oh,
we thought of buying this. ఎవరన్నా యూఎస్ నుంచి వచ్చేటప్పుడు తెప్పించుకుందాం అనుకొని చాలాసార్లు 2 టైమ్స్ ట్రై చేసినాం. బట్ మేమే వచ్చేసినాం యూఎస్కి, మనమే కొనుక్కోవచ్చు ఇప్పుడు ఇక్కడ.
excuse me.
అంటే మనం ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలనే అప్పుడు అది కుదరలే. చూసినాం ఆయాన్స్, మనం తెప్పించుకుందాం అనుకున్నాం కదా అప్పుడు, కానీ కుదరలేదు. ఎందుకు అంటే మనకి ఇది రాసి పెట్టుంది ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలని. అర్థమైందా ఏం చెప్పినాను నేను ఇప్పుడు?
ఇప్పుడు మనకు రాసి పెట్టున్నది అంటే మనము ఇండియాలో తెప్పించుకోవాలనుకుంటే, కానీ దేవుడు అది ఒప్పుకోకుండా ఇక్కడికి పంపించిండు మనల్ని.
ఇక్కడికి వచ్చి వావ్, మంచిగా ఒక్క లైన్ మొత్తం తెలుగులో మాట్లాడినావురా, సూపర్. మీ డాడీ ఏమో మొత్తం ఎలక్ట్రానిక్ సెక్షన్లో అక్కడ ఉన్నాడు, నువ్వేమో మొత్తం టాయ్స్ సెక్షన్స్లో ఉన్నావు. మీ ఇద్దరిని నేను షూట్ చేస్తాను. నా క్లోతింగ్ సెక్షన్కి నేను పోవాలంటే నన్ను ఎవరు రా వీడియో తీసేది?
ఆగాలి 2 నిమిషాలు.
ఆగుతాం, మీరు ఇక్కడనే గంటలు గంటలు చేయండి.
Electric
అబ్బా, ఎంత బాగుంది. అరే నీ షర్ట్ కలర్ సేమ్, దాని పక్కన నిల్చో, సేమ్ ఉన్నారు మీరిద్దరు. వావ్, యూఎస్కి వచ్చి వేసుకోవాలి విమెన్ షూస్, ఎంత బాగున్నాయి కదా. Look at this, look at this.
Hmm. Hmm.
మస్తు లేదు
అక్కడ గంగ ముఖంలో ఒక విచిత్రమైన మార్పుని నేను చూశాను.
ఉడ్డాను కాసుల పేరు
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
పాపిడి బిళ్ళ.
కానీ ఇది బ్లాక్ది కూడా ఉన్నది, కానీ ఇదేదో రెయిన్ కోట్ లాగా ఉంది.
Yeah. Hmm.
కానీ చూడు మస్తుంది.
She was in a psychic vibration.
I picked this one.
ఎంత చెప్పాలా? $55, 3000.
అవసరం పదా.
ఇంకో సైడ్ అంతా హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయి and hair serums, face, hair, face, skin, బాడీకి సంబంధించిన మాయిశ్చరైజర్స్ కానీ, ఫేస్ సిరమ్స్ కానీ, క్రీమ్స్ కానీ ఉన్నాయి. అండ్ ఇంకో సైడ్కి అయితే మొత్తం మ్యాక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో మ్యాక్కి సంబంధించిన ఐ షాడోస్ కానీ, I liners, lipsticks, lip గ్లాస్లు, ఇవన్నీ eye shades, eye liner, mascara ఇవన్నీ ఉన్నాయి. సో మనం అంత మేకప్ పర్సన్ కాదు, సో నార్మల్గా అట్లా చూసి బయటికి వచ్చేసినాం. నేను ఏదో చాలా బేసిక్ మేకప్ వాడతా, జస్ట్ ఒక ఫౌండేషన్ అండ్ లిప్ గ్లాస్ లాంటివి. సో ఇంకో పక్కన చూస్తే ఫౌండేషన్స్ అయితే ఉన్నాయి. సరే చూద్దాం పదా వీటి రేట్లు ఎంత ఉన్నాయి అసలు అని. అక్కడికి వెళ్తే మాత్రం తక్కువ లేవండి ప్రతిదానికి, అంటే ప్రోడక్ట్కి సంబంధించినట్టు ఉన్నాయేమో మేబీ, అంటే మ్యాక్ కదా, మ్యాక్ అంటే ఎక్కువనే ఉంటాయి. బట్ మనము ప్రతిదీ ఇండియా నుంచి డాలర్ టు ఇండియా కన్వర్ట్ చేస్తాం కదా, అట్లా కన్వర్ట్ చేస్తా ఉన్నా. ఇది చూస్తే $178 అంట ఒక లిప్ గ్లాస్. వామ్మో, ఆ రేట్ చూస్తేనే నాకు దిమ్మ తిరిగిపోయింది. అండ్ ఇంకొకటి చూడండి, ఈ లిప్స్టిక్ వచ్చేసి 288, అంటే దగ్గర దగ్గర ఎంత అవుతుంది అది, అమ్మో నేను లెక్క కూడా చేయలేను. $288 అంటే మామూలు విషయం కాదు. నేనైతే ప్రతీది ఫస్ట్ డేనే కదా, నేను అన్నీ అట్లనే క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్న dollars నుంచి ఇండియా రూపీస్కి. సో చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయని నేను ఏది కొనలేదు, జస్ట్ అట్లా విండో shopping చేసి మేము వచ్చింది ఫుడ్ కోసం, అంటే ఫుడ్ ఏదైనా కొనుక్కొని హోటల్కి వెళ్ళి వంట చేసుకుందామని. నేనైతే రైస్ కోసం వెతుకుతున్నా. ఇక్కడ అన్ని బెవరేజెస్, ఫ్రోజన్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, మీట్ కూడా రకరకాలుగా ఉన్నాయి.
రైస్ కోసం వెతికితే రైస్ అయితే దొరికింది. ఏదో లాంగ్ గ్రెయిన్ రైస్ అంట. ఇదైతే 5.59, $5.59. కానీ ఇక్కడికి వచ్చినాక కూడా రైస్ తింటావా అని నన్ను కొప్పడి కొననీయలేదు. సో అక్కడి నుంచి వెళ్ళి మేము మళ్ళీ మీటో వెజిటేబుల్సో తీసుకుందామని వెళ్ళిపోయినాం. సో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ సెక్షన్కి అయితే వచ్చినాం. రకరకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. మరి వెజిటేబుల్స్ మనకి ఇండియాలో దొరికినట్టు దొరుకుతాయా లేదైతే చూద్దాం. ఇవైతే లెమన్స్ అంట, పెద్దగానే ఉన్నాయి. పైనాపిల్ మాకు ఆల్రెడీ హోటల్లో పెడుతున్నారు, సో అందుకని అది తీసుకోలే. మ్యాంగో, ఇండియాలో మ్యాంగోస్ వదిలేసి వచ్చేసినాం మంచి ఎండాకాలంలో. టమాటోస్ అయితే దొరికినాయి. సో ఈ టమాటోస్లోనే 2-3 రకాలు ఉన్నాయి. సో మేమైతే ఒక టమాటోస్ తీసేసుకున్నాం. ఆనియన్స్ ఉన్నాయి. ఇది ఇంకో రకం టమాటో. సో ఇది తీసుకొని అది తీసుకున్న డెసిషన్ లోపే చలో మా ఆయన అయితే తెచ్చేసుకున్నాడు. వీడు మీట్ లవర్, సాసేజెస్ ఏదో తెచ్చేసుకున్నాడు.
తీసుకుందాం మళ్ళీ బయటికి. ఇది మనం రోల్ చేసుకుందాం. ఓకే, ఇది దీనికి మనము ఇగో చికెన్ బ్రెస్ట్ స్ట్రిప్స్ అన్నట్టు. ఇది మైక్రోవేవ్ అన్నా చేయొచ్చు, మనకి ప్యాన్ ఉన్నది ప్యాన్ అన్నా చేయొచ్చు. ఇది చేసి ఈ రోల్ మధ్యలో పెట్టుకొని ఇగో మొత్తం చాప్ సాలెడ్ కిట్. ఈ సాలెడ్ ఆ రోల్ మధ్యలో చికెన్ పీసెస్ ఇది పెట్టుకొని మైనీస్ ఏమైనా కొందాం, మైనీస్ ఆర్ ఎనీ సాస్ కొందాం, దాని మధ్యలో వేసుకుందాం, తిందాం. ఈరోజు డిన్నర్ డన్. ఇంకా ఉంటాయి మనకి ఇక్కడ ఈ రోల్స్ ఎన్నున్నాయి, ఇలా మనకి సరిపోతాయి.
This is my lunch.
Right.
Okay. All right, we just went to
ఎంత అయింది bill?
Target. Target, my bill is first grocery shopping for the initial 2 days.
First grocery shopping.
55.42, $55.
Okay.
Right? Idigo. This is the reason why staying in a low tax area is beneficial, right? Newjersey tax is $6.62, right? Total. So
అదే మనం ఇప్పుడు టెక్సాస్లో ఉంటే ఉండదా అంత?
ఉండదు.
తక్కువ ఉంటుందా, అసలే ఉండదా?
తక్కువ ఉంటుంది. టెక్సాస్లో నో స్టేట్ ట్యాక్స్.
ఓకే, చలో.
అట్లా ఇట్లా minimum you can save. So we got some eggs and Ayansh wanted some hot and spicy.
Eggs. ఎప్పుడు తింటావు నాన్న ఇది?
Nissin ఇప్పుడే అర్జెంటుగా
Lunch.
Okay okay.
lunch, right? అవన్లో ఇస్తే అయిపోతుంది కాబట్టి this is what it is. And then,
Not aware you should pour hot water into it.
oh yeah, something. And then this is for our lunch. This is some marinated chicken, right?
Lunch or dinner.
These are seasoned chicken breast strips and some fresh salad. Okay, yeah, this is all chopped salad mixed and all.
Fajita seasoned.
So we have got some tortillas and then,
ఎన్ని ఉన్నాయి దీంట్లో? మనకి 2 డేస్కి వస్తుంది కావచ్చు.
oh yes, many. There are many tortillas, and then we can just make some roll, put some salad, put some chicken in it, and then to top it up, we got some sauce, tartar sauce, and two spatulas because Shravani wanted to make some dosas.
Spread sauce. And even for this, ఇప్పుడు ఇది చేయడానికి కూడా if I want to do, yeah.
Oh yeah, we need some spatula, and then,
One spatula, one ladle.
and this, I really wanted to taste this because this is what I picked. This is what, right? Spicy sweet chili flavored meat stick. This is a meat stick.
Meat stick అంటే పోర్కా చికెనా ఏంటది?
It should be pork, I guess, but how much did it cost?
Clarity వస్తుంది దీంట్లో, అంటే బ్యాక్గ్రౌండ్ అదంతా.
I don't know.
It's pork with beef water,
$1 కదా.
Yeah, it's either 170.
sugar.
Okay, Jack Links or something. It's 179.
Dude, it's pork with beef water.
Okay, pork and beef, right? Okay, yeah, that's fine.
Yeah, pork and beef.
And then
అడ్డున్నావు రా, ఇక్కడ నుండు.
we have a heated pool, right, in this hotel, which we can use.
నువ్వు రెండెందుకు తీసుకున్నావు?
And Ayansh wanted to swim, so I took a shot for him. And you know what? This costs $16.
అమ్మా,
Oh yeah, 1200, 1300 rupees.
అన్నిటికంటే ఇప్పుడు మన ఫుడ్ కంటే ఆయన షార్ట్సే ఎక్కువ ఉన్నాయి.
That's okay. And this is a shirt for him so that he doesn't get UV. This is all UV, right?
okay,
50 plus, and also this is also another $13. So yeah, 16, 13, $29 is Ayansh's dress cost. Okay, and this bloody bag costs $1. మన దగ్గర 5 రూపాయలు ఇస్తే ఇస్తారు, ఇక్కడ 60 రూపాయలు ఇస్తే ఇస్తారు.
that's okay. 60 ఎక్కడిది?
ఓ సారీ, 84 ఇస్తే ఇస్తారనమాట.
4.
సో that's fine. అన్నీ కంపేర్ చేయద్దు అట్లా, ఎందుకంటే
అవును, అక్కడ ప్రైస్ వాళ్ళకి అట్లా, మనకు అక్కడ ఎట్లయితే వీళ్ళకి ఇక్కడ అట్లా.
సో That's what it is.
అంతే మన.
That's it.
So $50 కాదు, 30 అనుకో. $30కి ఈ ఫుడ్ వచ్చింది మనకి.
Groceries, Oh yeah, I mean 16, 13, 29, 29 పోతే ఆల్మోస్ట్, యా.
$30కి మన డిన్నర్ అయిపోతుంది.
$25 only, not 30. $25కి ఈరోజు డిన్నర్ కాదు, 2 డేస్ డిన్నర్స్.
2 డేస్ అవుతాయి, అవును.
యా.
Because నాకు ఎగ్స్ కూడా ఎన్ని ఎగ్స్ ఇవి?
ఏమో.
డజనా?
యా, ఇవి dozen eggs. We can have some. Okay, ఒకసారి చూద్దాం ఎట్లుంటాయో. ఓ.
ఓ, ఇవి బ్రౌన్ ఎగ్సా?
Oh yeah, I pick them up. Brown.
Nice.
ఇండియాలో అన్నీ వైట్ తిని తిని బాయిలర్ కోడ్లు తిని, బ్రాయిలర్ కోడ్లు తిని, సో నో.
సో అట్లా అయింది అన్నట్టు మా shopping.
Shopping అట్లా అయింది.
మా ఆయన ఎందుకు అలిగిండు.
ఎందుకు అలిగిండు?
నువ్వు అది పెట్టొద్దు యూట్యూబ్ వీడియో.
ఆ పెట్టను. ఓకే, టాటా, బాయ్.
బాయ్.